ఇస్వి గ్రామంలో ఒక చిన్న పిల్లవాడు అక్కడ ట్రాన్స్ఫార్మర్ పట్టుకోవడం వల్ల ఒళ్ళంతా కాలిపోయింది. అది పెద్ద సెన్సేషన్ అప్పట్లో.
సార్.
అంటే ఇది 6 మంత్స్ బ్యాక్ కొత్తగా ఎమ్మెల్యే అయిన సందర్భంలో ఆ అబ్బాయిని హాస్పిటలైజ్ చేర్చారు.
సార్.
వేలంతా చెయ్యంతా పోతుంది అనుకున్నవాడు ఒక వేలు మాత్రం పోయింది, ఒక వైపు అంతా కాలిపోయింది.
అవును సార్.
అతను ఇంకా సర్జరీలు చేసుకుంటా ఉన్నాడు. 2 ప్లాస్టిక్ సర్జరీలు అయినాయి, మూడో ప్లాస్టిక్ సర్జరీ కోసం వెయిట్ చేస్తా ఉన్నాడు.
సార్.
ఆ అబ్బాయికి ఇప్పటిదాకా కూడా ఆర్థిక సాయం అందించాల్సింది, యాక్సిడెంట్ వల్ల అది చేయలేదు.
బిల్స్ అన్ని ప్రొడ్యూస్ చేస్తే ఖచ్చితంగా పేమెంట్ వస్తుంది సార్.
నో, హాస్పిటల్లో నేను కూడా విజిట్ చేశాను కదా ఈ కేసు.
అవును సార్.
ఆ రోజు మొత్తం మీ డిపార్ట్మెంట్ నుంచి మొత్తం బేర్ చేస్తామని చెప్పారు.
అవును సార్, చేస్తాను.
బిల్స్ ఇచ్చారా వాళ్ళు మీకు?
సార్, ఇవ్వలేదు సార్, బిల్స్ ఇంకా ఇవ్వలేదు సార్.
తీసుకోవాలి, పంపించండి, మర్చిపోకండి.
అంటే అది గవర్నమెంట్ హాస్పిటల్లో చేశారండి.
అంటే ఫైనల్ బిల్, ఫైనల్ బిల్. అవును సార్.
అవును సార్, గవర్నమెంట్
అవును సార్.
గవర్నమెంట్ హాస్పిటల్లో బిల్లు
హాస్పిటల్లో వాళ్ళు చేసింది కాకుండా అడిషనల్గా మెడిసిన్ కానీ ఏదైనా అడిషనల్గా ఏదైనా ఉన్నా కూడా మనం గవర్నమెంట్ డిపార్ట్మెంట్ బేర్ చేస్తాం.
అంటే మామూలుగా ఇప్పుడు యాక్సిడెంట్ జరిగితే వాడికి వేలు పోయింది, హ్యాండిక్యాప్డ్, అతనికి ఏదైనా కాంపన్సేషన్ ఇవ్వమా?
సార్. సార్. అంటే వాళ్ళకి వస్తుంది సార్, అది కూడా వస్తుంది సార్.
డెత్ డెత్ కేసు ఉంది.
కాకపోతే అదే ఫైనల్గా సార్ బిల్ సార్.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, మీరు ఎందుకు కన్ఫ్యూజ్ అవుతున్నారు?
Sir.
Bills is different.
Sir.
Bills అని ట్రీట్మెంట్కి సంబంధించింది.
సార్.
ఎవరికైనా అంగవైకల్యం కానీ లేదా చనిపోయిన కేసెస్ కానీ మీ దానిలో పాలసీ ఉందా?
Sir. సార్, ఉంది సార్. ఎట్లా సార్ అంటే, ఉంది సార్.
ఎంత?
ఎట్లా సార్ అంటే మొత్తం డిశ్చార్జ్ అయిన తర్వాత ఎంత పర్సంటేజ్ ఆఫ్ లింబ్ డ్యామేజ్ అయింది, దాని ప్రకారం డాక్టర్ అసెస్మెంట్ ఇస్తే ఫైనల్ సార్.
ఆ, ఉమ్.
అప్పుడు కాంపెన్సేషన్ వస్తుంది సార్.
ఎంత అమౌంట్?
అది ఒక్కొక్క లింబ్ బట్టి సార్, చేయి ఎంత అది చేస్తాం సార్.
సో మరి తొందరగా అది చేయించండి.
ఫైనల్ బిల్ చేస్తాం సార్.
చేసి ఫైనల్ బిల్ వాళ్ళు ఇవ్వరు, మన వాళ్ళని పంపించి రిపోర్ట్ తీసుకొని చేయండి.
ఫైనల్ బిల్ ఇచ్చే సార్. అంటే ఇంకా ట్రీట్మెంట్ నడుస్తుంది సార్.
ట్రీట్మెంట్ ఆల్రెడీ అయిపోయింది కదా, ఆ బిల్ ఇవ్వండి, తర్వాత మళ్ళీ పెట్టుకుంటారు.
సార్ మీరు వాళ్ళ బతుకు తెరువు కోసం ఏర్పాటు చేయండి.
సార్.
మెడికల్ బిల్లు చిన్న ఉంటుంది. నేను గవర్నమెంట్ హాస్పిటల్లో కలెక్టర్ గారు పర్సనల్ ఇంట్రెస్ట్ తీసుకున్నారు, నేను పర్సనల్ ఇంట్రెస్ట్ తీసుకున్నాను. గవర్నమెంట్ హాస్పిటల్లో అది ఫేజ్ వైజ్ జరుగుతుంది. ఒళ్ళంతా కాలిపోయింది కదా, ప్లాస్టిక్ సర్జరీలో 5 ఏళ్ళు 10 ఏళ్ళు అవుతాయి అవి. కాబట్టి అతని బతుకు తెరువు కోసం ఏదైనా ఏర్పాటు చేయండి.
సార్.
ట్రీట్మెంట్లకు కావాలంటే అది మేము పెద్ద ఇష్యూ కాదు, అది అవసరం వచ్చినప్పుడు చేద్దాం, చిన్న అమౌంట్ అది. ఏమండి అది నోట్ చేసుకుని చేయండి. హుస్సేన్ ఆ అబ్బాయి పేరు, హుస్సేను.
ఇష్యూ తెలుసు సార్, ఐడియా సార్, ఐడియా ఉంది సార్.
ఇస్వి గ్రామంలో జరిగిన చిన్న పిల్లాడు అండి, 6 ఏళ్ళు 7 ఏళ్ళ పిల్లాడు. వాడి ఈ దెబ్బకి వాళ్ళ కుటుంబం రోడ్డు మీద పడిపోయింది.
ఒకసారి నోట్ చేసుకోండి జేసీ గారు, సబ్ కలెక్టర్తో పంపించి ఒక రిపోర్ట్ తీసుకొని, లేదంటే ఏదైనా వాళ్ళ ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ బట్టి వీళ్ళు అరేంజ్ సంథింగ్.
Sir.
Tanvi organic mart Adoni. మనందరికీ తెలుసు ఆరోగ్యమే మహాభాగ్యం అని. అందుకే రోజువారీ లైఫ్లో ఎన్నో జాగ్రత్తలు తీసుకుంటూ ఉంటాం, లైక్ వాకింగ్, ఎక్సర్సైజ్ లాంటివి. మరి వాటన్నిటితో పాటు హెల్దీ ఫుడ్ డైట్ కూడా ఫాలో అవ్వాలి కదా. అందుకే మనందరి కోసం ఆదోనిలోని టీవీఎస్ షోరూమ్ ఆపోజిట్ గల్లీలో ఉన్న తన్వి ఆర్గానిక్ మార్ట్ అయితే తెచ్చేసాం. దాదాపు 3.5 ఏళ్ళుగా మా ఆర్గానిక్ మార్ట్ అనేది సక్సెస్ఫుల్గా రన్ చేస్తున్నాం. ఇక్కడ వచ్చేసి ఆర్గానిక్ న్యాచురల్ హెర్బల్ ప్రోడక్ట్స్ వచ్చేసి దాదాపు 500కు పైగా వెరైటీస్ అయితే మా దగ్గర అవైలబుల్లో ఉన్నాయి.
వీటిల్లో ప్రత్యేకమైన ప్రోడక్ట్స్ వచ్చేసి మిల్లెట్స్ మరియు మిల్లెట్ స్నాక్స్, చెక్క గానుగ నూనె, alkaline water filter, brown rice, organic white rice, diabetic free rice, organic jaggery, organic brown sugar, Himalayan pink salt, organic ghee, organic honey, cold press handmade soaps, cast iron cooking items, wooden personal care items, herbal house cleaning items, మట్టి cooking items, 25+ varieties of dry fruits etcetera. Certified organic products కూడా మా దగ్గర అవైలబుల్లో ఉన్నాయి. సో ఆర్గానిక్ ప్రోడక్ట్స్ వాడాలనుకున్న వాళ్ళు మా షాప్ని విజిట్ చేయండి. Eat healthy, stay healthy. And మొత్తంగా మన ఆరోగ్యము మన చేతుల్లోనే. Why? Because good food brings good health, good health brings good life. And mainly ఇంకొక విషయం ఏంటంటే, అవుట్ ఆఫ్ ఆదోని ఉన్నటువంటి వాళ్ళకు కూడా మేము మా ప్రోడక్ట్స్ అనేవి డెలివరీ చేయగలము. అండ్ ఫైనలీ మా అడ్రస్ మరోసారి చెప్తా ఉన్నాను. ఆదోనిలోని ఆర్ట్స్ కాలేజ్ రోడ్లో ఉన్నటువంటి టీవీఎస్ షోరూమ్కి ఎగ్జాక్ట్ ఆపోజిట్ గల్లీలో ఉన్న Tanvi organic mart.
RK dental clinic గత 25 సంవత్సరాల నుండి దంత వైద్య రంగంలో అపార అనుభవం గడించిన డాక్టర్ ఏ రాజ్ కుమార్ రెడ్డి గారు, బీడీఎస్ డెంటల్ సర్జన్ గారి ఆధ్వర్యంలో ఆర్కే దంత వైద్యశాల నందు అత్యాధునిక పరికరాలతో అత్యుత్తమమైన వైద్య సేవలు అందించబడుచున్నవి. మా ప్రత్యేకతలు: ఎత్తు వంకర పళ్ళు సరిచేయుట, root canal treatment, dental implant, laser treatment, clips, composite చికిత్సలు, చిగుళ్లకు సంబంధించిన మరియు విరిగిన దవడ ఎముకలకు శస్త్రచికిత్సలు చేయబడును. అన్ని రకముల దంత వైద్య సేవలు అందించబడును. ఆనిముత్యాల్లాంటి మీ దంతాల సంరక్షణకై, మీ అందమైన చిరునవ్వుకు మరింత అందాన్ని చేకూర్చేందుకు విచ్చేయండి RK dental clinic, shop number 19/417, first floor, Balaji complex, B new mobiles పైన, మున్సిపల్ స్కూల్ ఎదురుగా, Adoni. Contact phone 08512251525, cell 7396003394.